అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. ఈ రోజు ఒక చిన్న టాపిక్ అండి. అదేంటంటే నేను చెప్పే కొన్ని విషయాలు మన ఆరోగ్యాన్ని అది ఎంతగానో డిస్ట్రాయ్ చేస్తాయి. ఆ కొన్ని విషయాలు ఏంటి, కొన్ని అవి కంపల్సరీ మన హెల్త్ని ఎంతగానో డ్యామేజ్ చేస్తాయి. అవి ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ వన్, ఇది చాలా మందికి ఉన్నదండి, అది లోన్లీనెస్. ఈ లోన్లీనెస్ అనేది ప్రతి ఒక్కరికి మన హెల్త్ని ఎంతగానో తెలియకుండానే అది మన హెల్త్ని డ్యామేజ్ చేస్తుంది. అంటే సోషల్ ఐసో ఐసోలేషన్ వల్ల, ఈ లోన్లీనెస్ లో ఉండడం వల్ల అది డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మన హెల్త్ ని ఎంతగానో ప్రభావితం చేస్తుంది. సో అది ఇండైరెక్ట్ గా మన బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది ఈ లోన్లీనెస్ వల్ల. అలాగే గుండె జబ్బులు రావడానికి కారణం అవుతుంది, స్ట్రోక్ రావడానికి కారణం అవుతుంది, బీపీ త్వరగా రావడానికి కారణం అవుతుంది. సో లోన్లీనెస్ నుంచి వీలైనంత వరకు దూరంగా వెళ్ళి, అది ఏ విధంగా మరి లోన్లీనెస్ ని మనం అవాయిడ్ చేయొచ్చు అంటే, మనం కొంత టైం, మనకున్న టైం ప్రయారిటైజ్ చేయాలి. మన ఫ్యామిలీకి కానీ, ఫ్రెండ్ సర్కిల్, సోషల్ గా గ్యాదర్ అవ్వడం, టైం స్పెండ్ చేయడం. సో వీలైనంత వరకు లోన్లీనెస్ కి దూరంగా ఉండి ఎక్కువగా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, సోషల్ గ్యాదరింగ్ కి వారు మంచి రిలేషన్స్ ని పెంచుకొని ఈ లోన్లీనెస్ ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే లోన్లీనెస్ ద్వారా ఎన్నో రకాల మెంటల్ అండ్ ఫిజికల్ జబ్బులకు దారితీస్తాయి. రెండోది ఇన్సఫిషియంట్ స్లీప్. ఈ నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల కూడా ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు దారితీస్తుంది. సో ఎవరైతే రోజుకి ఐదు గంటల కంటే తక్కువ పడుకుంటున్నారో వాళ్లకు దాదాపుగా ముప్పై శాతం ఎక్కువగా మరణాలు దారితీస్తున్నట్టుగా ఒక స్టడీలో తేలింది. సో డెఫినెట్ గా నిద్రకు అంత ప్రయారిటీ ఉంది. At any point of time ప్రతిరోజు అట్లీస్ట్ సిక్స్ are వీలైతే more than seven hours quality sleep ఉండేట్టుగా చూసుకుంటే కనుక మనకు ఎన్నో రకాల జబ్బులకు దూరంగా ఉండొచ్చు. ఎగ్జాంపుల్, మనకు నిద్ర గనక less than five hours per day ఉంటే గనక మనకు త్వరగా షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈవెన్ వెయిట్ గెయిన్ ఎక్కువ అవుతూ ఉంటాం. అలాగే ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మెయిన్ ప్రయారిటీ నిద్రకు ఇవ్వాలి. అందులో క్వాలిటీ నిద్ర minimum six hours or best seven hours per day ఉండేట్టు చూసుకోండి. అది రెండోది. మూడోది, ఎవరైతే ఎక్కువగా రిఫైన్డ్ షుగర్ ఐటమ్స్ వాడుతున్నారో వాళ్ళకు కూడా ఆరోగ్య సమస్యలు చాలా వస్తున్నాయి. సో ఈ రిఫైన్డ్ షుగర్స్ వాడడం వల్ల మనకు ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం ఉంటుంది, ఒబేసిటీ వచ్చే అవకాశం ఉంటుంది, ఆల్జీమర్స్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. మరియు బాడీలో అన్ని చోట్లలో అన్ని ఆర్గన్స్ ఇన్ఫ్లమేషన్ దారితీస్తారు, జాయింట్స్ అయినా సరే, బ్లడ్ వెసల్స్ అయినా సరే. సో రిఫైన్డ్ షుగర్ కంప్లీట్ గా అవాయిడ్ చేయండి. ఎందుకంటే మనకు మనకు తెలియకుండా మనం తినే ఎన్నో పదార్థాలు షుగర్ అనేది హిడెన్ గా ఉంటుంది. ఎగ్జాంపుల్, మనం తినే సాఫ్ట్ డ్రింక్స్, తినే స్నాక్స్లలో రిఫైన్డ్ షుగర్ చాలా ఉంటుంది. సో దానివల్ల ఎన్నో కాంప్లికేషన్ వస్తాయి హెల్త్ పరంగా. కాబట్టి కంప్లీట్ గా ఈ షుగర్ అనేది refined sugar or sugar related items అన్ని అవాయిడ్ చేయండి. వీలైనంత వరకు low carbohydrate diet or ketogenic diet కి షిఫ్ట్ అవ్వండి. అలాగే ఒకవేళ మనకు స్వీట్నెస్ కొరకు షుగర్ కి రీప్లేస్ కావాలంటే స్టీవియా లీవ్స్ వాడండి, లేదంటే స్టీవియా పౌడర్ వాడండి షుగర్ కి రీప్లేస్ కావాలంటే. అలాగే రిఫైన్డ్ ప్రొడక్ట్స్లలో వైట్ రైస్ అవాయిడ్ చేసి మైదా అవాయిడ్ చేయండి, ప్యాకేజ్డ్ జ్యూసెస్ అవాయిడ్ చేయండి. సో ఇది నంబర్ త్రీ, రిఫైన్డ్ షుగర్ మనకు ఎంతగానో మన హెల్త్ని డ్యామేజ్ చేసే పదార్థం. నాలుగోది ఇండస్ట్రియల్ సీడ్ ఆయిల్స్ అండి. కమర్షియల్లీ కమర్షియల్గా మనకు సూపర్ మార్కెట్ షాపులలో దొరికే oils, vegetable oils, seed oils అంటాం. ఈ వెజిటేబుల్స్ ఆయిల్స్ వాడడం వల్ల కూడా మనకు సీడ్ ఆయిల్స్ వాడడం వల్ల కూడా మన బాడీలో అనేక రకాల ఇన్ఫ్లమేషన్ దారితీస్తుంది. మరి గట్ ఇన్ఫ్లమేషన్ కానీ, హార్ట్లో ఇన్ఫ్లమేషన్ కానివ్వండి, జాయింట్ ఇన్ఫ్లమేషన్ కానివ్వండి, ఎనీవేర్ ఇన్ఫ్లమేషన్ దారితీస్తుంది. కాబట్టి ఈ ఈ seed oils, commercially refined seed oils ని అవాయిడ్ చేసి దాని నుంచి మీరు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్కి షిఫ్ట్ అవ్వండి. Especial extra virgin olive oil దొరికితే అది వాడండి, లేదంటే కోకోనట్ ఆయిల్, లేదంటే బెస్ట్ is A two desi ఈ దేశీ గౌ ఘీ, ఏ టూ దేశీ గౌ ఘీ అయితే బెస్ట్. గీ నెయ్యి నెయ్యి అంటే cold pressed coconut oil or butter అయినా వాడచ్చు, లేదంటే ఎనీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వాడచ్చు. మన కమర్షియల్ అవైలబుల్ ఆయిల్స్ మాత్రం అవాయిడ్ చేయండి, ఓకేనా. ముఖ్యంగా కమర్షియల్లీ దొరికే దొరికే సన్ఫ్లవర్ అవాయిడ్ చేయండి, బంద్ చేయాలి. సోయాబీన్ ఆయిల్ కంప్లీట్గా బంద్ చేయాలి, సన్ఫ్లవర్ ఆయిల్ బంద్ చేయాలి, కెనాల్ ఆయిల్ బంద్ చేయాలి. ఇవైతే అసలు వాడకండి, డేంజరస్. వీలైనంత వరకు గానుగ నూనెలు, దాన్ని కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటాం. అందులో కూడా కోకోనట్ ఆయిల్, గ్రౌండ్నట్ ఆయిల్ వాడచ్చు, అంటే గీ వాడచ్చు, నెయ్యి నెయ్యి కూడా వాడచ్చు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచి. నెంబర్ ఫైవ్, హెల్త్ డ్యామేజ్ చేసేది ఏంటంటే ఎక్సెసివ్ విజరల్ ఫ్యాట్. దీన్నే మనము పొట్ట లోపల కొవ్వు అంటే మన పొట్ట లోపట ఉండే అవ అవయవాల చుట్టూ కొవ్వు ఉంటుంది. ఎవరికైతే ఈ పొట్ట లోపట అవయవాల లివర్ చుట్టూ ఆర్ అదర్ ఆర్గాన్స్ చుట్టూ కొవ్వు ఎక్కువగా ఉంటుందో దాన్ని మనం విజరల్ ఫ్యాట్ అంటాం. ఈ విజరల్ ఫ్యాట్ కనుక ఎక్సెసివ్గా ఉంటే కనుక అది మనకు ఎన్నో జబ్బులకు దారితీస్తుంది. సో ముఖ్యంగా ఈ విజరల్ ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల మనకు హార్ట్ స్ట్రోక్కి దారితీస్తుంది, డయాబెటీస్ రావడానికి దారితీస్తుంది, ఫ్యాటీ లివర్ లివర్ డిసీజ్కి దారితీస్తుంది, షుగర్ తొందరగా వచ్చేదా వచ్చేదానికి దారితీస్తుంది ఈ ఎక్సెసివ్ విజరల్ ఫ్యాట్ ఉండడం వల్ల. దీన్నే మనం పొట్ట లోపల కొవ్వు ఎక్కువగా పేరుకోవడం అనడం అంటాం, లేదంటే తెలుగులో అంతర్గత అవయవాల చుట్టూ ఉండే కొవ్వు అంటాం. సో ఈ ఎక్సెసివ్ విజరల్ ఫ్యాట్ తగ్గాలంటే ఏం చేయాలంటే simple and best is intermittent fasting చేయడం. ఈ intermittent fasting daily fourteen to sixteen hours చేయడం వల్ల ఈ పొట్టలో అవయవాల చుట్టూ పేరుకున్న కొవ్వు మెల్లమెల్లగా కరుగుతుంది, హెల్తీగా అవుతాం. నెంబర్ సిక్స్, ఇంకొక మేజర్గా మనకు ఆరోగ్యాన్ని ఎఫెక్ట్ చేసే ఏంటంటే కాన్స్టెంట్ స్నాకింగ్. చాలా మంది ఏంటంటే ఆకలి అవ్వకపోయినా ఏదో ఒక స్నాక్స్ తింటా ఉంటారు, అది ఇంట్లో అయినా బయట అయినా రెస్టారెంట్ హోటల్. సో ఆకలి వేయకుండా ఏది పడితే అది కాన్స్టెంట్గా స్నాక్స్ తినడం కూడా మనకు హెల్త్కు చాలా చాలా డేంజర్ అండి. అట్లా ఎప్పుడు పడితే అప్పుడు స్నాక్స్ తినడం వల్ల మనకు షుగర్ రావడం, త్వరగా బీపీ రావడం, ఒబేసిటీ రావడం, హార్మోనల్ ఇర్రెగ్యులారిటీస్ అవ్వడం, మెటబాలిక్ డిజార్డర్స్ రావడానికి దారితీస్తుంది. కాబట్టి కేవలం ఆకలి వేసినప్పుడే మేజర్ మీల్స్ తినండి. వీలంత వరకు daily two meals major meals తీసుకుంటే చాలా వరకు మనం హెల్తీగా ఉంటాం than three major meals. So రెగ్యులర్గా కాన్స్టెంట్గా తినే స్నాక్స్ మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేసి skip to shift to only main meals, major meals. దానివల్ల హెల్త్ చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటాం. ఇది కాకుండా మెయిన్గా మనకు హెల్త్ని బాగా ఎఫెక్ట్ చేసేది స్మోకింగ్ అండ్ టొబాకో అండి. ఈ స్మోకింగ్ అండ్ టొబాకో ఎవరైతే వాడతారో వాళ్ళ life span almost ten to fourteen years తగ్గిపోతుందండి. చాలా మందికి ఇప్పటికే తెలుసు, స్మోకింగ్ టొబాకో వల్ల మనకు గుండె జబ్బులు దారితీస్తుంది, హార్ట్ బ్రెయిన్ స్ట్రోక్కి దారితీస్తుంది, క్యాన్సర్లకు దారితీస్తుంది, ఇన్ఫర్టిలిటీకి దారితీస్తుంది, లంగ్స్కి అయితే సిఓపిడికి కారణం అవుతుంది. కాబట్టి స్మోకింగ్ అండ్ టొబాకో కంప్లీట్గా బంద్ చేయండి. ఇది కాకుండా ముఖ్యంగా మనకు sedentary life style or physical inactivity అనేది కూడా మేజర్ మన ఆరోగ్యాన్ని డ్యామేజ్ చేసే ఒక మెయిన్ పాయింట్ అండి. సో ఎవరైతే ఎక్కువ గంటలు కూర్చొని పనిచేస్తున్నారో వాళ్లకు డెఫినెట్గా మెటబాలిక్ డిజార్డర్స్ ఎక్కువ వస్తాయి. ముఖ్యంగా షుగర్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఒబేసిటీ రిస్క్ ఎక్కువ ఉంటుంది, హార్ట్ ప్రాబ్లమ్ రిస్క్ ఎక్కువ ఉంటుంది, యాంగ్జైటీ, డిప్రెషన్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఫిజికల్ యాక్టివిటీ ఏదో ఒక రీతిలో పెట్టుకోవాలి. అది వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, ఏది కుదిరితే అది. సో అట్లీస్ట్ గంటకి ఐదు నిమిషాలు every one hour five minutes లేసి వాకింగ్ చేయడం మినిమం రెగ్యులర్గా చేస్తే అది ఇంకా మంచిది. కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ, ఇన్యాక్టివిటీ లేదంటే సిడెంటరీ లైఫ్ స్టైల్ని పక్కకు పెట్టి డైలీ సమ్ ఫిజికల్ యాక్టివిటీ పెట్టుకోండి, హెల్తీగా ఉండండి. ఇది కాకుండా next is chronic stress and negative mind set. ఈ chronic stress and negative mind set వల్ల కూడా మనకి ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయి. సో లాంగ్ టర్మ్గా ఎవరికైతే స్ట్రెస్, నెగిటివ్ సెల్ఫ్ టాక్ ఉండడం ఉంటుందో వాళ్లకు ముఖ్యంగా నిద్ర సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది, డైజెస్టివ్ ఇష్యూస్ వస్తాయి, యాంగ్జైటీ మరియు హైపర్ టెన్షన్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ స్ట్రెస్ని తగ్గించుకోవడానికి మెడిటేషన్ చేయండి, అలాగే నెగిటివ్ మైండ్ సెట్ని మార్చుకొని పాజిటివ్ దిశగా వెళ్ళండి. మన ఆటోమేటిక్గా మన హెల్త్ బాగుంటుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, గట్ హెల్త్ బాగుంటుంది. Next excessive screen time. ఇది ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి అందరిలో ఉంటుందండి ఈ మధ్యలో. Excessive screen time and social media addiction, alcohol addiction, smoking addiction చూసే ఉంటారు. బట్ ఈ మధ్యలో ప్రతి ఒక్కరిలో ఉన్నది సోషల్ మీడియా అడిక్షన్ మరియు ఎక్సెసివ్ స్క్రీన్ టైం. ఆ స్క్రీన్ టైం ఫోన్ కానీ, ల్యాప్టాప్ కానీ, టీవీ కానీ, ఈ excessive screen time, social media addiction వల్ల మనకు ఎన్నో రకాల మెంటల్ హెల్త్ డిజార్డర్స్ వస్తున్నాయి, లోన్లీనెస్కి దారితీస్తుంది, అలాగే వీటి వల్ల డిప్రెషన్కి దారితీస్తుంది, ఇరిటబిలిటీకి దారితీస్తుంది. అలాగే మన బ్రెయిన్లో దీనివల్ల గ్రే మ్యాటర్ అనేది చాలా తగ్గుతుంది. కాబట్టి దయచేసి ఈ ఎక్సెసివ్ సోషల్ మీడియా అడిక్షన్ని అండ్ స్క్రీన్ టైం అడిక్షన్ని కంప్లీట్గా అవాయిడ్ చేయలేకపోయినా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించి తగ్గిస్తే అట్లీస్ట్ హెల్త్ అనేది, మెంటల్ పీస్ అనేది ఉంటుంది, ఆటోమేటిక్గా ఫిజికల్గా కూడా హెల్తీగా ఉంటాం. సో ఇవి చెప్పిన నేను కొన్ని విషయాలు మనకు మనకు రెగ్యులర్గా చూసేటియే, అవి మన హెల్త్కి ఎంతగానో ఇంపాక్ట్ పడుతున్నాయి. కాబట్టి వీటి మీద దృష్టి సారించండి, హెల్తీగా ఉండండి. Thank you so much.